ఈ నెల 14న విశాఖలో జరగబోయే భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా బహిరంగకు గాజువాక నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ చేయాలని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు నేతలకు సూచించారు. గాజువాక పోలీస్ స్టేషన్ కూడలిలోని కళ్యాణ మండపంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరణంరెడ్డి నరసింహరావు అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా విశాఖలో జరుగుతున్న ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నట్లు తెలిపారు. నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో జన సమీకరణ చేస్తున్నట్లు చెప్పారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కారు, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువయ్యాయని అన్నారు. అలానే కేంద్ర పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు కృష్ణంరాజు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వార్డుకు పోయి కార్యకర్తల్ని, ప్రజల్ని కదిలించిన పెద్ద ఎత్తున 14వ తారీఖున రైల్వే గ్రౌండ్ లో జరిగేటువంటి సభకు సమాయత్తమై ఉన్నారు. అలాగే కార్యకర్తలు కూడా door to door, heart to heart touch చేసి ఆహ్వానించేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం దేశంలోనే కాకుండా రాష్ట్రంలో అద్భుతమైనటువంటి పాలన చేస్తున్నటువంటి క్రమంలో, కేంద్రం రాష్ట్రానికి ఇతోధికమైనటువంటి సహాయం చేస్తున్నటువంటి తరుణంలో దాన్ని అందిపుచ్చుకుని వేగవంతంగా సంక్షేమ ఫలాలు కింది స్థాయి అట్టడుగు వర్గాలకు అందే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, శ్రీ పివిఎన్ మాధవ్ గారు కానీ కృషి చేస్తున్నటువంటి క్రమంలో ప్రజల నుంచి కూడా ఆశీర్వాదాలు ఆ విధంగానే మాకు లభిస్తున్నాయి. రేపు జరగబోయేటువంటి సభ ఏదైతే ఉందో, నడ్డా గారు వస్తున్నటువంటి క్రమంలో ప్రతి నియోజకవర్గం నుంచి కార్యకర్త సోదరులు బిర్యానీ ప్యాకెట్లకు వచ్చేవాళ్ళు కాదు, డబ్బుకు వచ్చేవాళ్ళు కాదు, వేలాది మంది స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కూటమి అభ్యర్థులు విజయం సాధించడం కోసం ఈ రోజు నుంచి అందరూ కూడా సమాయత్తం అయ్యే విధంగా, కార్యోన్ముఖులు అయ్యే విధంగా ఒక ఉత్సాహాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు సాధిస్తున్నటువంటి విజయాలు, చేస్తున్నటువంటి పారదర్శకమైనటువంటి పాలన కూడా ప్రజలు చూస్తున్నారు.